అంటే ఫస్ట్ భార్య పెళ్లి చేసినాక చచ్చి
నువ్వు సార్ మేము ఫస్ట్ భార్య పెళ్లి చేసినాం సార్.
నువ్వు చెప్పు, నా చెప్పు.
ఫస్ట్ భార్య ఒక రోగం వచ్చి, బొబ్బల రోగం వచ్చి చనిపోయింది. ఐదేం లేదు ఆ కేసు. మళ్ళీ రెండో పెళ్ళి కొయ్యలగుంట చేసుకున్నాం. అది చేసుకున్నాక ఆ అమ్మాయి దింకొని పోయింది. దాంతో అపసరే ఇది అప్పుకి ఇప్పుకి ఏం సంబంధం లేదు. లేదు, అది మేము తీసుకున్నాం, ఆయన ఏం తీసుకోలే.
మాకు సంబంధం లేదు.
మేము తీసుకున్నాం, మాకేం ఆయనకేం సంబంధం లేదు.
అది
ఏం లే, మేము తీసుకున్నాం, ఒక రెండు రూపాయలు లెక్క మేము తీసుకున్నాం. ఏం లేదు సార్.
ఏం లేదు, మా ఇంట్లో ఎటువంటి సమస్యలు లేవు,
వాడు మెంటల్గా అప్సర్ అయినాడు సార్. రెండో పెళ్లి చేసుకొని మాకు చెప్పకుండా చేయకుండా ఎక్కడంటే అక్కడ జరుగుతా అది ఇది అని.
కొన్ని పేర్లు వచ్చినాయి.
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఏం లేదు.
ఏం మేము చెప్తాను కదా సార్, తల్లి మా మైండ్ బాగాలేక అయినాడు కానీ కొడుకు బాగాలేక సార్.
ఏమో బుద్ధి బాగాలేని వాళ్ళు ఏం చేస్తారో ఎక్కడ చేస్తారో. ఒకసారి పెళ్లి చేసినాం. ఆ భార్య ఈడాకులు తీసుకున్నాడు, ఈ భార్య కాడ ఈడాకులు తీసుకున్నాడు. అంత దాంతో మెంటల్ అప్సెట్ అయ్యి అప్పుది ఎలాంటి సంబంధం లేదు, మాకు సంబంధం, ఆ పిల్లోనికి ఎలాంటి సంబంధం లేదు. అది ఏమో మాకు తెలియదు, వాని మనసు ఎట్టుండేదో ఏమో.
కొడుకు మెంటల్
రెండు రోజుల నుండి తాగుతున్నాడు వాడు, ఇంటికి రాకుండా మెంటల్గా అప్సెట్ అయినాడు.
బాగాలేదు సార్, అన్నం పెడతారు.
తాగినాడా?